హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామవిత్రైవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శారదా శారదాంభోజవదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. ప్రియ భగవద్బంధువులారా, మహిషాసురుడి కథ. సకల దేవతా శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని. జగన్మాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్టే. ఆదిపరాశక్తిగా, దుర్గగా, మహిషాసురమర్దినిగా, కాళీ, చండీ ఇలా ఎన్నెన్నో పేర్లతో పూజలందుకునే ఆ తల్లి సృష్టిలోని స్త్రీమూర్తులందరికీ ప్రతీక. అసుర సంహారానికి ఆ అమ్మ ధరించిన అవతారాలు ఎన్నెన్నో కోకొల్లలు. మహిషాసుర సంహార వేళ ఆ జగజ్జనని అవతార విశేషమిది తెలియజేస్తున్నాము, గమనించగలరు. మహిషుడి ఆగడాలు నానాటికి ఎక్కువైపోతుండడంతో దేవతలంతా కలిసి వైకుంఠవాసుడి దగ్గరకు వెళ్ళారు. తమకు మహిషుడి వల్ల కలుగుతున్న కష్టాలన్నిటినీ వివరించి చెప్పారు. వైకుంఠవాసుడికి కూడా మహిషుడి సంగతి తెలిసి ఉండడంతో ఇక ఆలస్యం చెయ్యకుండా దేవతలకు ఒక చక్కని ఆలోచన చెప్పాడు. సకల దేవతల తేజస్సుల నుంచి ఒక చక్కని వీరాంగనను, శ్రీశక్తిని ఆవిర్భవింపజేసి ఆ శ్రీశక్తితోనే మహిషుడిని అంతం పొందించాలని చెప్పాడు. మహిషుడు సృష్టిలో ఒక స్త్రీతో తప్ప మరి దేనితోనైనా తనకు మరణం ప్రాప్తించకుండా ఉండేలా వరం పొందిన విషయాన్ని ఆ సమయంలో విష్ణువు, దేవతలు అంతా గుర్తుకు తెచ్చుకున్నారు. స్త్రీ అంటే చులకన భావంతో, ఆడది తనను ఏమీ చేయలేదన్న అహంభావంతో బ్రహ్మ నుంచి గతంలో మహిషుడు వరం పొందాడు. కనుక స్త్రీమూర్తితోనే మహిషాసురుడిని అంతం చేయాలని విష్ణువు దేవతలు అందరికీ విడమర్చి చెప్పాడు. వెంటనే సకల దేవతలు వారి వారి దేవేరులు అంతా తమ తమ తేజస్సులను కళాంశాలను బహిర్గతం చేశారు. అష్టాదశ భుజాలతో ముందుగా బ్రహ్మముఖం నుంచి గొప్ప తేజోరాశి ఆవిర్భవించింది. ఆ తర్వాత రుద్రతేజం, అనంతరం విష్ణుతేజం వెలువడ్డాయి. ఆ తర్వాత ఇంద్రుడు తన తేజస్సును ఉద్భవింపజేశాడు. అలాగే యమ, అగ్ని, వరుణ, కుబేరుల శరీరాల నుంచి ఒక్కసారిగా తేజస్సులు ఉద్భవించాయి. తేజస్సుల సముదాయం మహోజ్వల రాశిగా అయ్యింది. ఆ దేవ తేజోరాశి నుంచి అసుర సంహారం కోసం శ్రీదేవి అష్టాదశ భుజాలతో ఆవిర్భవించింది. మరో హిమాద్రిలాగా ఆమె మెరిసిపోసాగింది. దేవతలంతా చూస్తుండగానే అలా ఆవిర్భవించిన దివ్యమూర్తే త్రిగుణ అయిన మహాలక్ష్మి. ఆ దేవి త్రిగుణమయి అష్టాదశ భుజ జగన్మోహిని త్రివర్ణగా వెలుగొందింది. ఆమె ముఖం తెల్లని కాంతితోనూ, కళ్ళు నల్లగాను, పెదవులు అరచేతులు ఎర్రగాను ఉండి దివ్య భూషితై మనోహరంగా ఉంది. అసుర సంహారం కోసం ఇలా దేవ తేజోరాశి నుంచి అసురనాశనం కోసం ఉద్భవించిన ఆ దేవికి దేవతలంతా కలిసి తమ తమ దివ్యాయుధాలను సమర్పించారు. అప్పుడామె మహాశక్తి స్వరూపిణిగా అందరికీ దర్శనమిచ్చింది. ఆమె ఒకే రూపంతో ఉన్న అసుర సంహారం కోసం అనంత రూపాలను ధరించే శక్తితో ఆవిర్భవించింది. శంకరుడి శ్వేతతేజం నుంచి ఆమె శ్వేతపద్మం లాంటి ముఖం ఉద్భవించింది. ఆమె కేశాలు నల్లగా పొడవుగా సహజ పరిమళాలతో మనోహరంగా ఉన్నాయి. అవి యముడి తేజం నుంచి వెలిశాయి. ఆ దేవి కనుబొమ్మలు వంపులు తిరిగి కోమలంగా ఉండి మన్మధుని చాపాలను తలపిస్తున్నాయి. అవి సంజకెంజాయల నుండి ఏర్పడ్డాయి. ఆమె చెవులు వాయుతేజస్సు నుంచి ఆవిర్భవించాయి. కుందసుమాల లాంటి ఆమె పలువరసలు దక్షుడి తేజస్సు నుంచి ఏర్పడ్డాయి. ఆమె కింద పెదవి అరుణుడి తేజస్సు నుంచి వెలువడింది. పై పెదవి కూడా ఎర్రగానే ఉండి కార్తికేయుడి తేజస్సుతో సంభవించింది. వైష్ణవ తేజస్సు నుంచి అష్టాదశ భుజాలు రూపుదిద్దుకున్నాయి. పలు వసువుల తేజస్సు నుండి చిగురుటాకుల లాంటి ఎర్రని వేళ్ళు ఉద్భవించాయి. సౌమ్యుని తేజస్సు నుంచి చనుదోయి, ఇంద్ర తేజస్సు నుంచి నడుము త్రివళుల రూపుదాల్చాయి. వరుణుడి ప్రకాశం నుండి తొడలు, జగన ఆవిర్భావం జరిగింది. ఇలా ఆ శ్రీదేవి సకల దేవతా దివ్య తేజోరూపిణిగా ఆవిర్భవించి అసుర సంహారానికి సంసిద్ధురాలయ్యింది. అమ్మవారిని పూజిస్తే దేవతలందరినీ పూజించినట్టేనని పండితులు చెబుతున్నారు. అలా ఎందుకు చెప్పారో ఈ కథా సందర్భం వల్ల తెలుస్తోంది. అలాగే శ్రీ మహాలక్ష్మి అనగానే చాలామందికి కేవలం ధనాన్ని ప్రసాదించే దేవతగా మాత్రమే తెలిసి ఉంటుంది. కానీ ఆమె సకల దేవతా తేజోస్వరూపిణి, అధర్మాన్ని అంతం చేసే అనంత శక్తి ఉన్న మహిమాన్విత రాలు. అధర్మాన్ని అంతం చేసే అనంత శక్తి ఉన్న మహిమాన్విత రాలు అని దేవీ భాగవతం పంచమ స్కందంలోని ఈ కథా సందర్భం వివరిస్తోంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చనియమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. ఓం శాంతి శాంతి శాంతి.